ఈ ఎండాకాలంలో కూడా రోజ్ ఫ్లవర్స్ అయితే చాలా బాగా పూస్తున్నాయండి. అట్లాగే ఆకుకూరలు ఉన్నాయి. కొన్ని ఆకుకూరలు హార్వెస్ట్ చేసుకుంటూ ఈ వీడియోలో అయితే నేను ఏమేమి ఆకుకూరలు హార్వెస్ట్ చేస్తానో చూసేయండి. హాయ్ అండి, నమస్తే. నా పేరు Nagalakshmi. Welcome to my channel Peratilo Paradise. ఇక్కడ చూస్తున్నారా, ఇది ఒకటే ఒక ప్లాంట్ అండి. ఒకే కొమ్మకి ఎన్ని మొగ్గలు ఉన్నాయో, మళ్ళీ పూలు కూడా చాలా బాగా విచ్చుకున్నాయి. ఇంకా వీటిలో ఇంకా ఒక 2 పూలు అయితే కోసేసాను, ఇంకా 6 ఉన్నాయి. చూడండి, అన్నీ కూడా చక్కటి సైజులో వచ్చాయి. ఈ సిమెంట్ కుండీలోనే ఉంది ఈ ప్లాంట్ అయితే. చాలా చిన్న కుండీ అయినా కానీ చాలా బాగా పూస్తున్నాయి. ఇక ఆకుకూరలు అయితే ఎంత చక్కగా ఫ్రెష్గా లేతగా ఈ 3 వర్షాలు పడేసరికి కొత్త చిగుర్లు వేసుకొని చాలా ఫ్రెష్గా బాగా ఉన్నాయి. చూడ్డానికి బాగున్నాయి, పచ్చగా ఫ్రెష్గా ఉన్నాయి. కొన్ని ఆకుకూరలు అయితే తెంపిస్తాను. ఇక్కడ మల్లె చెట్టు కూడా బాగా పూస్తుంది. ఇక్కడేమో నెమలి తోటకూర ఉంది, మామూలు తోటకూర ఉంది, అట్లాగే రెడ్ తోటకూర ఉంది. 3 రకాలు ఉన్నాయి ఒకే కుండీలో. చిన్న కుండీ అన్నమాట. చిన్న కుండీలో కూడా చాలా బాగా పెరుగుతున్నాయి. ఇక్కడ సిలోన్ బచ్చలు హార్వెస్ట్ చేద్దాం. ఇవి చాలా ఈజీగా పెరిగేస్తుంది ఈ మొక్క అయితే. ఎండాకాలంలో కూడా చక్కగా ఎండాకాలం ఇది తింటే చలవ కూడా చేస్తుంది. చాలా మంచిది ఆకుకూరలు తినడం. ఇవి చాలా ఏపుగా పెరిగిస్తుంది. ఒక్క వర్షం పడేసరికి చాలా బాగా చిగుర్లు పెట్టుకొచ్చింది. ఇదైతే ఒకటే ఒక మొక్క, చిగుర్లు చూడండి ఎంత బాగా వేసిందో. 2 వర్షాలు పడేసరికి మనం ఎంత నీళ్లు పోసినా కానీ ఆ వర్షం పడితే ఆ లెక్కే వేరండి. మనకి వర్షంలో మనకి ఎక్కువగా నైట్రోజన్ అనేది ఎక్కువ ఉంటుందన్నమాట వర్షం నీటిలో. అందుకని ఏ మొక్కలైనా కానీ వర్షానికి చాలా బాగా పెరుగుతాయి. కాకపోతే వర్షాకాలంలో మాత్రం కుండీల్లో నీరు నిలవకుండా చూసుకోవాలి. ఈ సిలోన్ బచ్చలకైతే నీళ్లు ఎక్కువ ఉండకూడదండి. నీళ్ళు ఎక్కువ ఉంటే మాత్రం ఇది వెంటనే మురిగిపోతుంది. అందుకని నీళ్ళు ఎప్పటికప్పుడు డ్రైన్ అయ్యేటట్టు చూసుకుంటే, తడి ఉండాలి, ఎండిపోకుండా తడి ఉంటే చాలు, చక్కగా పెరుగుతుంది ఈ మొక్క అయితే. ఇది చూడండి ఎంత చిన్న డబ్బానో, మామూలు ఊరికే చాక్లెట్ డబ్బా అది. ఇదేమో ఆయిల్ can. ఇట్లా చిన్న చిన్న వాటిల్లోనే వేస్ట్ మెటీరియల్లో చాలా చక్కగా పెంచుకోవచ్చు. మనకి కూరగాయ మొక్కలకి కానీ పండ్ల మొక్కలకి కానీ పెద్ద పార్ట్స్ కావాలి, కానీ ఆకుకూరలకైతే ఇట్లా చిన్న చిన్న వాటిల్లోనే ఎంతో చక్కగా మనం పెంచేసుకోవచ్చండి. చక్కగా మనకి పప్పులోకి అయితే ఆకుకూరలు వచ్చేస్తాయి ఇలా చిన్న చిన్న వాటిల్లోనే. ఇందులోనే బచ్చలు ఉందండి. ఈ చాక్లెట్ బాక్స్లో పెట్టి 6 నెలలు దాటిపోయింది. ఈ ఒక్కటే ఒక కొమ్మ గుచ్చాను. మళ్ళీ అది ముదిరిన కొమ్మలు తీసి మళ్ళీ పక్కన మళ్ళీ గుచ్చుతూ ఉంటే చూడండి చాలా బుషీగా వచ్చేసింది చిగుర్లు అయితే.
మనం ఎప్పటికప్పుడు ఇలా తెంపేసుకుంటూ ఉంటే మళ్ళీ చిగుళ్ళు అనేవి వస్తూనే ఉంటాయి. ఇంకా అక్కడక్కడ వీటికి సీడ్స్ కూడా వస్తాయండి. చాలా సన్నగా ఉంటాయి, తోటకూర కంటే సన్నగా ఉంటాయి వీటి సీడ్స్ అయితే. కానీ ఎక్కడ పడితే అక్కడ సీడ్స్ తోటే వచ్చింది. ఇప్పుడు నేను తెంపింది. ఇందులో కూడా సీడ్స్ పడ్డాయి. అక్కడక్కడ సీడ్స్ వచ్చినప్పుడు మనం చల్లేసుకుంటే అవి ఎక్కడ కావాలంటే అక్కడ మొలుస్తూనే ఉంటాయి. ఈ బచ్చలి కూడా అండి, చూడండి ఎంత పెద్ద ఆకులతోటి వచ్చిందో. ఇది కూడా ఎక్కడ పడితే అక్కడ సీడ్స్ పడుతూనే ఉంటాయి. ఈ సీడ్స్ వచ్చాయంటే అన్ని కుండీల్లో పడుతూనే ఉంటాయి, వస్తూనే ఉంటాయి. ఇవైతే నేను ఇదంతా పక్క నుంచి కొమ్మ వచ్చిందండి, రెండు చెట్లు కాదు ఒకటే చెట్టు. నేను ఇప్పుడు ఇందులో చుక్కకూర ఉంది, అది తెంపేస్తున్నాను ఫస్ట్. ఇదంతా మూసేసింది చుక్కకూరని. చుక్కకూర కూడా బాగా పెరిగింది. కానీ ఈ బచ్చల ఆకులు పెద్ద పెద్ద ఆకులు వచ్చేసరికి ఈ కుండీలో అదే కనిపిస్తుంది ఎక్కువగా. చాలా ఫ్రెష్గా ఆకుకూరలు అయితే మనకి కొనే పని లేకుండా వస్తున్నాయి. ఈ ఆకుకూరలు పెంచుకోవడం చాలా ఈజీ అండి. మనం కొంచెం మట్టి, ఇసుక, లీఫీ కంపోస్టు కనుక వేసామంటే చాలు. మూడు మిక్స్ చేసి కుండీలో వేసామంటే ఇంకా వేరే ఏమీ వేయక్కర్లేదు. వేపపిండి కానీ ఇంకా వేరే ఏ పిండి వేయనవసరం లేదు. ఆకుకూరలు అయితే చాలా బాగా ఈజీగా వచ్చేస్తాయి. మనం రూపాయి ఖర్చు పెట్టుకోకుండా ఈ చిన్న చిన్న వేస్ట్ పార్ట్స్లోనే వేసుకోవచ్చు. ఈ ఆకుకూరలు అయితే మనకి చుక్కకూర చూడండి, కొంచెం చుక్కకూర అయితే వచ్చింది. ఇంకా అట్లాగే కొంచెం బచ్చలి కూడా కోసాను. అట్లాగే సిలోన్ బచ్చలి, ఈ మూడు కలిపి మనం పప్పులో వేసుకున్నామంటే మనకి చుక్కకూర పులుపు ఉంటుంది కాబట్టి మనం వేరే పులుపు యాడ్ చేయక్కర్లేదు. టమాటా వేసి వండేసుకోవచ్చు. ఏ రసాయనాలు కలవని చక్కటి ఆర్గానిక్ ఆకుకూరలండి. ఇలా ఈజీగా చక్కగా పెంచుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ట్రై చేస్తారనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. Happy gardening. Bye bye.